Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము జకరియా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనమును చూద్దామా? బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశింపుడి, రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావా? అనారోగ్యం అనే బంధకాల గుండా, అప్పులనే బంధకాల గుండా, లేమి అనే బంధకాల గుండా, పాపం అనే బంధకాల గుండా, అవును, శపించబడిన ఒక పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో. కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే, నువ్వు ఎలాంటి ఒక బంధకాల్లో ఉన్నా సరే నా దేవుడు సహాయం చేస్తాడు, నా దేవుడు విడిపిస్తాడు, నా దేవుడు కాపాడుతాడు, నా దేవుడు విమోచిస్తాడు, నా దేవుడు నాకు మేలు చేస్తాడు అనే ఒక నమ్మకమును, విశ్వాసమును ఆయన మీద నువ్వు ఉంచుకొని ఉన్నావు కదా. అయితే నీ విశ్వాసమును చూస్తున్న దేవుడు, నీ ప్రార్థనను వింటున్న దేవుడు, నీ ప్రార్థన వ్యర్థముగా పోలేదు, నీ విశ్వాసము, నీ నిరీక్షణ వ్యర్థముగా పోదు. క్రీస్తు యేసునందు మనం పెట్టిన ప్రతి మొర, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, మనం చేసిన విజ్ఞాపన, మనం విశ్వాసంతో చేసిన ప్రతి ప్రార్థన కూడా మనం ప్రతిఫలాన్ని అనుభవిస్తాం. దేవుని యొక్క కార్యములను, ఆయన మేళ్లను ప్రభు ఎన్నడూ కూడా మనకు చూపకుండా మానడండి. కాబట్టి ఈరోజు దేవుడు అంటున్నాడు ఏంటంటే, నువ్వు నీ కలిగిన నష్టములో, నీ కలిగిన వేదనలో, నీ కలిగిన దుఃఖములో, నీ కలిగిన కన్నీరులో, నీవు ఉన్న ఒంటరి పరిస్థితిలో నువ్వు నన్ను నమ్మినావు, నా యందు విశ్వాసం ఉంచినావు, నిరీక్షణ కలిగిన దేవుడు నాకు సహాయం చేస్తాడని ఎదురు చూసావు. కాబట్టి నీ నిరీక్షణను, నీ ప్రార్థనను చూసిన దేవుడను, విన్న దేవుడను, నేను నీకు రెండంతలుగా మేలు చేస్తాను. నీ కలిగిన పూర్వపు వైభవమును, మహిమను రెండంతలుగా నీకు దయచేస్తాను, రెట్టింపుగా నేను ఆశీర్వదిస్తాను. ఎలాగైతే యోబు పరీక్షించబడిన తరువాత ఆయనను రెట్టింపుగా ఆశీర్వదించానో, అలాగే నేను నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నానని ప్రభు అంటున్నాడు. Amen. Praise Lord. God bless you all.